S R seven T V news కి స్వాగతం. నా పేరు స్వాతి. ఎన్నికల ముందు నేనున్నానంటూ భరోసా, రెండేళ్ల నిరంతరం గూడు కోసం యుద్ధం. అదుపులో ఐదుగురు చరవాణీలు, టూ వీలర్ల స్వాధీనం, కుటుంబ సభ్యులను వదిలేదాకా విరమించేది లేదు అంటున్న ఆదివాసీలు. తొమ్మిదవ రోజు నిరసనకు మద్దతు తెలిపిన ఆదివాసీ నాయకులు తంబళ్ల రవి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం. ఏ ప్రభుత్వమైనా ఎన్నికల ముందు హామీలు ఇచ్చి అమాయకుల చేత ఓట్లు వేయించుకుని గెలుపొంది పదవులు వచ్చిన తర్వాత వారు గోడును పట్టించుకునే పరిస్థితి లేదు. అనేక హామీలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టి నేనున్నానని భరోసా కల్పించి నేడు కనీసం వారు గోడు పట్టించుకున్న పాపాన లేదు. గత రెండు మాసాల నిరంతర యుద్ధానికి ప్రాథమిక కార్యక్రమాలు నిర్వహిస్తున్న కానీ విని చూసిన దాఖలాలు లేవు. నాడు గోడు కోసం ప్రయత్నించగా నేనున్నానంటూ భరోసా ఇచ్చి నేడు ఆ గుడిసెలను తొలగించినా పట్టించుకునే నాదుడే లేరు. గత రెండు సంవత్సరాలుగా ఫారెస్ట్ అధికారులు గిరిజనులు కుటుంబాల మధ్య ఘర్షణ వాతావరణాన్ని తలపెట్టి శనివారం ఐదుగురు గిరిజనులను సైతం అరెస్టులు చేసి చిత్రీకరిస్తున్న చరవాణిలను సైతం గుంజుకొని టూ వీలర్లు స్వాధీనం పరుచుకొని పోలీస్ స్టేషన్కు తరలించిన కుటుంబ సభ్యులను వదిలేదాకా నిర్మించేది లేదు అంటూ తొమ్మిదవ రోజు నిరసనకు ఆదివాసీ నాయకులు తంబళ్ల రవి మద్దతు తెలిపారు. నాడు హామీ నేడు మౌనం, ఆగని పోరాటం. Reporting by S R seven T V news, Bhadradri Kothagudem జిల్లా స్టాఫ్ రిపోర్టర్ కారం నాగేంద్రబాబు.
ఎంఆర్ఓ గారికి ఎంఆర్ఓ గారికి అన్ని కూడా గిరిజన ఆదివాసి పోరాటం, మన గిరిజన ఆదివాసి పోరాటాలు, మా గిరిజనులకు ఇళ్ల స్థలాలు కావాలి. మా
కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గం మరి అశ్వారావుపేట మండలంలో ఉన్నటువంటి ఎర్రగుంటపల్లి గ్రామంలో గత తొమ్మిది రోజుల నుంచి మరి నిరుపేదలు ఇళ్ల స్థలాల గురించి వాళ్ళు నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారు. మరి ఏదైతే ప్రభుత్వం ఉన్నదో మరి స్థానిక ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా గుర్తించి ఈ ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలు కేటాయించాలని వీళ్ళు చేస్తున్నటువంటి నిరాహార దీక్షకు ఖచ్చితంగా మీరు స్పందించి వెంటనే ఇళ్ల స్థలాలు కేటాయించాలని ఆదివాసీ నాయకులుగా నేను డిమాండ్ చేస్తున్నాను.
ఆదివాసులపై అక్రమ కేసులు, మా బండ్లు వదిలిపెట్టాలి.
మరి ఈరోజు నా ఆదివాసీలు రోడ్డు ఎక్కితే వాళ్ళని కేసులు బనాయించడం, వాహనాలు తీసుకుపోయి స్టేషన్లో పెట్టడం ఇది ఎంతవరకు న్యాయం అని అడుగుతున్నా. ఇది వన్ సెవెంటీ యాక్ట్ ఉన్న ఏరియా, ఆదివాసులు ఎక్కడైనా ఎలాగైనా బతకొచ్చు. మీరు వీళ్ళ మీద దురుసు ప్రవర్తనలో ఇలాంటి చేయటాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాను.